దేవాది దేవుడు మనలో ఉంటున్న దేవుడు కాబట్టి అటువంటి దేవునికి నిత్యం కూడా మనం వెలుగెత్తి స్తుతించవలసిన రీతిగా నీవు నేను ఉండాలి ప్రియురా. ఈ రాత్రికాల సమయంలో మనం చూసుకున్నట్లయితే మన ముఖ్యమైన శిష్యుల్లో యేసుక్రీస్తుకి ఎంతమంది శిష్యులు? 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు చేసిన దోషం బట్టి ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం ప్రియురా. 12 మంది శిష్యులు ఉంటున్నప్పుడు కూడా ఏమైపోయాడో తెలుసా ప్రియురా? ఏమైపోయాడో తెలుసా ప్రియురా? 30 వెండి నాణాలకి ఎవరిని అమ్మేశాడండి? యేసు ప్రభుని ఎవరు అమ్మేశాడండి? శిష్యుడైన యూదా అమ్మేసినట్టుగా మనకు కనబడుతుంది ప్రియురా. యూదా గురించి మిమ్మల్ని ఎక్కువసేపు నేను విసిగించను, కానీ యూదా గురించి కొద్ది విషయాలు తెలుసుకొని ప్రార్థనలోకి వెళ్ళిపోదాం ప్రియురా. యూదా గురించిన విషయాలు మనం చూసుకున్నట్లయితే యూదా ఏమైపోయాడో తెలుసా ప్రియురా? పడిపోయిన వ్యక్తిగా ఉన్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుళ్ళు ఉంటూ దేవుళ్ళలో ఎదుగుతూ దేవునితో ఉంటున్న ఈ శిష్యుడు ఏమైపోయాడో తెలుసా ప్రియురా? ఆయన సంపూర్ణంగా అర్థం చేసుకున్న ఈ శిష్యుడు, ఆయనలో ఉన్న సంపూర్ణమైన ప్రేమను వాత్సల్యాన్ని పొందిన ఈ శిష్యుడు, లేకపోతే సంపూర్ణమైన ప్రార్థనా జీవితాన్ని కలిగిన ఈ శిష్యుడు ఏమైపోయాడో తెలుసా ప్రియురా? పడిపోయిన వ్యక్తిగాని ఈ వ్యక్తి ఉన్నాడు ప్రియురా. ఎందుకు పడిపోయాడో తెలుసా ప్రియురా? ఎందుకు దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోయాడో తెలుసా ప్రియురా? ఈ యొక్క యూదా వెండి నాణాలకు అమ్మేయడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా ప్రియురా? సాతాను ఆ యూదాలో వచ్చినట్టుగా మనకి కనబడుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 13వ అధ్యాయం, యోహాను సువార్త 13వ అధ్యాయం 27వ వచనం మనం చదువుకున్నట్లయితే సాతాను యూదాలో ఆవరించి ఉన్నదమ్మా. సాతాను యూదాలో ఆవరించినట్టుగా వాక్య భాగం మనకి తెలుపుతుంది ప్రియురా. చదువుకుందమ్మా, 13వ అధ్యాయం 27వ వచనం.
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు
సరిపోతుందండి. సాతాను వారిలో ప్రవేశించినట్టుగా వాక్య భాగం నేర్పుతుంది ప్రియురా. అవునమ్మా, 11 12 మంది కదా యేసుక్రీస్తు వారి శిష్యులు. అయితే 11 మందికి ఎందుకు సాతాను ఆవరించలేదు, ఎందుకు యూదాలో మాత్రమే సాతాను ఆవరించిందంటే, సాతాను ప్రవేశించడానికి యూదా ఏం చేశాడో తెలుసా ప్రియురా? ఆహ్వానాన్ని తెలిపాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయం ఏంటో తెలుసా ప్రియురా? దేవునిలో యూదా పడిపోయాడమ్మా. యేసుక్రీస్తు వారి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు కూడా యేసుక్రీస్తు వారిని చూసి అనుసరించవలసిన ఈ శిష్యుడు యూదా పడిపోయే వ్యక్తిగా ఉన్నాడమ్మా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? యూదాను ఒకసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సాతానికి అనుమతిచ్చే వ్యక్తిగా ఈ యూదా కనబడుతున్నాడమ్మా. సాతాను ఎందుకు యూదాలో ప్రవేశించిందో తెలుసా ప్రియురా? తన యొక్క పాపాన్ని చేయడానికి యూదా అవకాశం ఇచ్చాడు కాబట్టి సాతాను వారిలో ప్రవేశించింది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన మాటలు పట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఏం కలిగి ఉన్నాడో తెలుసా ప్రియురా? దురాలోచన కలిగిన వ్యక్తిగా జీవించాడమ్మా. అదే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో 5-6 వచనాలు చదువుకుందాం. అదే యోహాను సువార్త 12వ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుందాం.
ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదుగాని, వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను.
సరిపోతుందమ్మా. ఎందుకు ఈ మాట నేను చదివించినట్లయితే యూదా దురాలోచన కలిగిన వ్యక్తి ప్రియురా. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను తెలుసా ప్రియురా? మార్తా మరియా లాజర్ గురించి మనం అన్ని విన్నే వ్యక్తులుగా ఉన్నాం ప్రియురా. అటువంటి ప్రదేశంలో యేసుక్రీస్తు వారు మార్తా మరియా ఇంటికి వచ్చినప్పుడు మరియ అయితే తన యొక్క అత్తరు బుద్ధిని పగలగొట్టి తన యొక్క తల వెంట్రుకలతో యేసుక్రీస్తు వారిని పాదాలు శుద్ధి చేస్తున్నప్పుడు అప్పుడు ఉంటున్న మాట 5వ వచనం చదువుకుందాం. 5వ వచనం అంటే
ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను.
300 దేనారాలను అమ్మి బీదలకు ఇయ్యలేదని చెప్పి అడుగుతున్నాడు ప్రియురా. ఆయన ఏం కోల్పోతున్నాడు తెలుసా ప్రియురా? అత్తరుబుడ్డు దేవుని యొక్క పాదాల వద్దన పగలగొడితే మరియా ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అత్తరు ఎందుకు వృధాగా పోగొడుతున్నావు అని చెప్తున్నాడు ప్రియురా. అమ్మ దేవుడికి ఇచ్చే అర్పణని ఏంటని పోల్చుకున్నాడో తెలుసా ప్రియురా? పనికి మాలిందని చెప్పి పోల్చుకున్నాడు ప్రియురా. మా బేదలకి ఇమ్మని చెప్తున్నాడు. ఏదో ఒక మాట చెప్పేశాడు కానీ ఆయన యొక్క ఉద్దేశం అది కాదని కూడా యూదా చెప్తున్నాడు ప్రియురా. 6వ వచనంలో చదువుకున్నట్లయితే,
వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదుగాని, వాడు దొంగగై ఉండి
కాదు కానీ వారు దొంగ అయి ఉండి
తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను.
సరిపోతుంది ప్రియురా. దొంగతనం చేద్దామని చెప్పి యూదా భావించినట్లు మనకి కనబడుతుంది ప్రియురా. యూదా పడిపోవడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా ప్రియురా? దురాలోచన కలిగి జీవిస్తున్నాడమ్మా. యూదా పడిపోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా ప్రియురా? దురాలోచన కలిగి జీవిస్తున్నాడమ్మా. అమ్మ, నువ్వు దురాలోచన దేవుని యందు కలిగి ఉంటే నువ్వు పడిపోయే వ్యక్తిగా ఉంటావు ప్రియురా. నీ యొక్క శుద్ధ హృదయంతో కాకుండా నీ యొక్క దిక్కుమాలిన హృదయంతో నువ్వు కానీ నువ్వు జీవించినట్లయితే నువ్వు పడిపోయే వ్యక్తిగా ఉంటావు ప్రియురా. సాతాను నీలోని ప్రవేశించడానికి అవకాశాన్ని నువ్వు దయచేసుకుంటావమ్మా.
నాలో ఉన్న హృదయాన్ని మొత్తాన్ని కూడా నువ్వు పోగొట్టుకుంటావు ప్రియురా. దేవుని హృదయాన్ని విడిచిపెట్టి దురాలోచన హృదయాన్ని కలుగు చేస్తున్నప్పుడు దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతుల పైకి చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యూదా పడిపోయే వ్యక్తిగా ఉన్నాడు. యూదా సాతాను ప్రవేశించినట్లుగా ఆయన హృదయాన్ని ఆయన చేసుకున్నాడు. దురాలోచన బట్టి, చెడ్డ హృదయం బట్టి, దొంగతనం కలిగిన హృదయం బట్టి, అనేకమైన వ్యసనాలతో కూడిన హృదయాన్ని బట్టి యూదా అయితే దేవునిలో పడిపోయాడు ప్రియురా. యూదా అయితే 30 వెండి నాణాలకి యేసుక్రీస్తు వారిని అమ్మేసినట్టుగా మనకి కనపడుతుంది ప్రియురా. అంతేకాదండి, యూదాని అమ్మేసిన తర్వాత యూదాని 30 వెండిన యూదా దేవుడు యేసుక్రీస్తు వారిని 30 వెండి నాణాలకు అమ్మేసిన విషయాన్ని దేవుడు కనుక్కుంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు భోజనం ప్రబల భోజనంలో ఉంటున్నప్పుడు ఒక రాయబడిన మాట 13వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం. అదే యోహాను సువార్త నుండి.
మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తమ మడమ ఎత్తెను.
సరిపోతుంది ప్రియురా. తనకు విరోధంగా, ఎవరికి విరోధంగా తెలుసా ప్రియురా? దేవునికి విరోధంగా పాపం చేశాడమ్మా. దేవునికి విరోధంగా ఈ యూదా అయితే పాపం చేశాడు ప్రియురా. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ జనాంగమా, ఏంటని దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఈ రాత్రికాల సమయంలో యూదా స్థానం ఏంటో తెలుసా ప్రియురా? ట్యాక్స్ కలెక్టర్గా ఉంటున్నాడు ప్రియురా. యేసుక్రీస్తు వారి శిష్యుల వద్ద ట్యాక్స్ కలెక్టర్గా, లేకపోతే లెక్కలు చెప్పించుకునే వారిగా యూదాకి మంచి స్థానాన్ని ఇస్తే ఆ యూదా ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? చెడు ఆలోచన కలిగి జీవిస్తున్నాడమ్మా. క్రీస్తు అభిషేకాన్ని పొందిన యూదా, పరిశుద్ధాత్మను పొందుకున్న ఈ యూదా, అపోస్తుల శిష్యులుగా పొందుకున్న యూదా ఏమై ఉన్నాడో తెలుసా ప్రియురా? చెడు హృదయాన్ని కోరుకుంటున్నాడమ్మా. దేవునికి విరోధంగా పాపం చేస్తున్నాడమ్మా. ఈ రాత్రికాల సమయంలో దేవుని యందు నువ్వేమి తప్పిపోయావో ఒకసారి నువ్వు నేను గ్రహించుకోవాలి ప్రియురా. ఈ రాత్రికాల సమయంలో దేవునికి విరోధంగా నువ్వేవేవి పాపాలు చేస్తున్నావో ఒకసారి నువ్వు నేను దేవుని వాక్యపు వెలుగులో గ్రహించుకునే ప్రయత్నం చేయాలమ్మా. ఏదో అయితే దురాలోచన కలిగి దేవునికి విరోధంగా పాపం చేశాడమ్మా. 30 వెండి నాణాలకు అమ్మేశాడంటే 30 వెండి నాణాలకి ఇచ్చిన విలువ యేసుక్రీస్తు వారికి యూదా ఇవ్వలేదు ప్రియురా. ఏంటి నీ నుండి నా నుండి దేవుడు ఆశిస్తున్నాడో తెలుసా ప్రియురా? శ్రద్ధ కలిగిన హృదయాన్ని దేవుడు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 30 వెండి నాణాల విలువ యేసుకు వారి వారి వద్ద యూదాలో లేదు ప్రియురా. ఏంటి నీ యొక్క నాలుగు 30 వెండి నాణాలు అని చెప్పి మనం ఆలోచించుకున్నట్లయితే నిద్రకి ఇచ్చే విలువ దేవునికి ఇవ్వట్లేదు ప్రియురా.
పని పాటలకు ఇచ్చే విలువ దేవునికి ఇవ్వట్లేదమ్మా. నీ యొక్క అలవాట్లకి ఇచ్చే విలువ దేవునికి ఇవ్వట్లేదు ప్రియురా. నీ యొక్క వ్యసనాలకి ఇచ్చే విలువ దేవునికి ఇవ్వట్లేదమ్మా. దేవుని యొక్క యోధ ద్వారానే నీవు నేను జీవిస్తున్నాం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 30 వెండి నాణాలకి ఇచ్చిన విలువ దేవునికి ఇవ్వట్లేదు. నీవు నేనైతే ఏం చేస్తున్నామో తెలుసా ప్రియురా? నీ యొక్క నిద్రకి ఇచ్చే విలువ దేవునికి నీవు నేను ఇవ్వట్లేదు ప్రియురా. ప్రార్థన విడిచి బ్రతుకుతున్నావేమో, క్రీస్తుకి విరోధంగా నువ్వు నేను పాపం చేస్తున్నావమ్మా. దేవునికి విరోధంగా నువ్వు నేను పాపం చేస్తున్నావు ప్రియురా అని దేవుడు ఈ రాత్రికాల సమయంలో హెచ్చరిస్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ అమ్మ నిజమే, నీ పని పాటలు నీకు అవసరమే, కానీ దేవుడికి మించిన పని పాటలు ఉండటం అసాధ్యం ప్రియురా. అది మంచి పద్ధతి కాదని చెప్పి దేవుడు మీతో నాతో మాట్లాడే దేవుడై ఉన్నాడమ్మా. ఎందుకు యూదా విరోధంగా పాపం చేశాడంటే సాతాను తనలోని ఆవరించుకుంటున్నాడు ప్రియురా. నాలో పాప స్వభావం ఉంది కాబట్టి, యూదాలో పాప స్వభావం ఉంది కాబట్టి సాతాను ఆవరించింది ప్రియురా. అటువంటి దుస్థితి నీకు నాకు కలగకూడదని దేవుడు చెబుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఇటువంటి యూదా చేసిన తప్పు దేవుడు ఏంటని వర్ణిస్తున్నాడు తెలుసా ప్రియురా? మత్తయి సువార్త 26వ అధ్యాయం 24 వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ యూదా బట్టి దేవుడు ఒక మాట పలుకుతున్నాడమ్మా. యూదా బట్టి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు ఒక మాట పలికే ప్రయత్నం చేస్తున్నారు. చదువుకుందామా?
మనుష్య కుమారుని గూర్చి రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ.
ఆ మనుషుడికి శ్రమ,
ఆ మనుష్యుడు పుట్టించిన ఎడల వానికి మేలని చెప్పెను.
వారు పుట్టక ఉండుట కంటే ఉండుట మేలని చెప్పి యూదా గురించి రాబడిపోయిందమ్మా. ఎంత దౌర్భాగ్య స్థితిలోకి యూదా వెళ్ళిపోయాడో నువ్వు నేను గ్రహించాలమ్మా. క్రీస్తుకు విరోధంగా పాపం చేసినప్పుడు, దురాలోచన కలిగి దేవుల్లో జీవిస్తున్నప్పుడు, సాతాను వాళ్ళు ఆవరించినప్పుడు కూడా సాతాను దేవునికి అడగకుండా దేవునికి ప్రార్థించకుండా ఉంటున్నప్పుడు వారు సాతాను ఆవరించింది కాబట్టి యూదా అట్టి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. అటువంటి దుస్థితి నీకు నాకు కలగకూడదని చెప్తున్నాడమ్మా. దేవునికి విరోధంగా పాపం చేయొద్దని చెప్తున్నాడమ్మా. దురాలోచన కలిగి నువ్వు నేను జీవించొద్దని చెప్తున్నాడమ్మా. సాతాను నీలో ఆవరించుకోకూడదని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామాన్ని అవమానపరుస్తున్నాడమ్మా యూదా.
అమ్మా, దేవుని యొక్క 12 మంది శిష్యులు అని చెప్పి మనం చెప్పుకొచ్చాం. అందులో ఈ యూదా తప్పు చేశాడా, ఇంకెవరైనా తప్పు చేశాడమ్మా? యూదా ఒక్కడే తప్పు చేశాడా, ఇంకెవరైనా తప్పు చేశాడని చూసుకున్నట్లయితే ఇంకొకరు కూడా తప్పు చేశాడమ్మా. ఆ తప్పు చేసింది ఎవరో తెలుసా ప్రియరా? ఏ పేతురు అని చెప్పి నీవు నేను గుర్తెరగాలి ప్రియరా. యేసుక్రీస్తుని ఎరగనని చెప్పి ముమ్మారు బొంకిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పేతురు అని చెప్పి నీవు నేను ఎరగాల్సిన వ్యక్తులుగా ఉన్నామమ్మా. అమ్మ, పేతురు తప్పు చేశాడు, యూదా తప్పు చేశాడు ప్రియరా. కానీ పేతురు అయితే దేవుని వద్దకు వచ్చాడు, యూదా అయితే ప్రధాన యాజకుడి వద్దకు వెళ్ళిపోయాడు ప్రియరా. నువ్వు నేను గ్రహించాల్సిందేంటో తెలుసా ప్రియరా? మానవులుగా జీవిస్తున్నావు నువ్వు నేను, సజీవ లెక్కలో జీవిస్తున్నా నువ్వు నేను, మానవ శరీరాన్ని ధరించుకున్న నువ్వు నేను పాపములో తప్పులు చేయడం సహజం ప్రియరా. అయితే యూదా వలె నువ్వు ప్రధాన యాజకుల వద్దకు మనుషుల వద్దకు వెళ్లకుండా పేతురు వలె నువ్వు దేవుని వద్దకు వచ్చినట్లయితే నీ పాపములు క్షమించి నీకు ప్రాయశ్చిత్తం కలుగు చేస్తాడు ప్రియరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, నీకు నాకు ప్రాయశ్చిత్తం కలుగు చేస్తాడమ్మా. పేతురు తప్పు చేసిన తర్వాత, దేవుణ్ణి ఎరగనని ముమ్మారు ముక్కేసిన తర్వాత, యేసుక్రీస్తు శిలువ యాగం అయిపోయిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత పేతురు వద్దకు వచ్చి అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు ఇంకను కూడా ఏం చేస్తున్నావు అంటే, నేను చేపలు పడుతున్నాను అంటున్నాడు. నువ్వు చేపలు ఎక్కడ పడుతున్నావు అంటే సముద్రంలో పడుతున్నా అని చెప్తున్నప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? యోహాను సువార్త 21వ అధ్యాయం 2 నుంచి 8 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయం 2 నుంచి 8 వచనాలు చదువుకున్నట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది ప్రియరా. పేతురు తప్పు చేసినప్పటికి కూడా దేవుని దయను పొందుకున్నాడమ్మా. చదువుకుందమ్మా 2 నుంచి 8 వచనాలు.
ఒక బీద విధవరాలు 2 కాసులలో అందులో వేయుచున్న చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు.
లూకా సువార్త 21వ అధ్యాయం, క్షమించండి, యోహాను సువార్త 21వ అధ్యాయం, యోహాను సువార్త 21వ అధ్యాయం 2 నుంచి 8 వచనాలు. సీమోను పేతురు
సీమోను పేతురును దిదుమ అనబడిన తోమాయి గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు, మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయము చుండగా యేసు ధరణి నిలిచెను. అయితే
యేసు ధరిని నిలిచి అయితే
ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
గుర్తుపట్టలేదు.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన, దోణి కుడి పక్కనను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయిరి.
విస్తారముగా పడినందున వల లాగలేకపోయారు. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సొమ్మి అని పేతురుతో చెప్పెను.
కాబట్టి ఆయన ప్రభు పేరుతో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాట వినగానే పేతురు ఏం చేశాడో తెలుసా ప్రియురా? దేవునికి మోకాలుని ప్రాయశ్చిత్తం కలుగు చేసుకున్నాడు ప్రియురా. అమ్మా, యూదా తప్పు చేశాడు, పేతురు తప్పు చేశాడమ్మా. కానీ యూదా అయితే మనుష్యుల మీద ఆధారపడి తనకు తానే ఉరేసుకుని చనిపోయాడమ్మా. కానీ పేతురైతే దేవుని యొక్క ప్రాయశ్చిత్తం కలిగి చేసుకుని పాపాన్ని ఒప్పుకొని 3000 మందికి సువార్త చెప్పి ఒక ప్రసంగంలోనే అద్వితీయుడిగా అపోస్తులైన శిష్యులుగా పేరు తెచ్చుకున్నాడు ప్రియురా. ఇందులో నీకు ఏం అర్థం చేసుకోవాలో తెలుసా ప్రియురా? నీ పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది ప్రియురా. కానీ నువ్వు తప్పు చేసినప్పుడు, నువ్వు పడిపోయినప్పుడు, దేవునికి విరోధంగా నువ్వు పాపం చేసినప్పుడు, నువ్వు మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసినట్లయితే నీకు నీ పాపానికి క్షమాపణ దొరుకుతుంది ప్రియురా. అంతేకాదండి, సంసోను జీవితంలో మనం చూసుకున్నట్లయితే సంసోను జీవితానికి అభిషేకించిన వ్యక్తిగా ఆయన కనపడతాడు ప్రియురా. దేవుని ఆత్మ ఆయనకు వచ్చినప్పుడు అనేకమైన ఫిలిష్తీయులని గాడిద దవడ ఎముకను చొప్పున 1000 మందిని చంపిన సంసోను ఇక్కడ దెబీలా వ్యభిచారైన వేశ్యతో కూడినప్పుడు తన యొక్క అభిషేకాన్ని ఈ దెబీలతో చెప్తాడు ప్రియురా. ఆమెతో చెప్పినప్పుడు ఏం కలుగుతుందో తెలుసా ప్రియురా? నీ యొక్క రహస్యం ఎక్కడుందయ్యా, నీ యొక్క బలము, దేవుని యొక్క యెహోవా బలము నీకు ఎక్కడుందని చెప్పినప్పుడు నా జుత్తులో ఉంది అనగానే ఆ జుత్తు కత్తిరించిన తర్వాత ఫిలిష్తీయులందరూ కూడా ఈ సంసోనుని దేవాలయం మొత్తాన్ని కూడా వీడ్చుకుని కళ్ళు పీకి వేసి ఉంటున్న సమయంలో ఆయన అడుగుతున్న మాట ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుందామా? న్యాయాధిపతులు 16వ అధ్యాయం 18వ వచనం చదువుకుని నా యొక్క మాటలు నేను ముగిస్తానమ్మా. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 18వ వచనం. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 18వ వచనంలో రాయబడిన మాట 16-18 అండి. అంతటి తన అభిప్రాయమును
అతడు తన అభిప్రాయమును తనకు తెలిపినని దెలీలా ఎరిగి ఆమె వర్తమానము పంపి ఫిలిష్తీయుల సర్దారులను.
28వ వచనం చదువుకుందాం. అప్పుడు సంసోను, ప్రభువా
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము,
దయచేసి జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము,
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొనమని యెహోవాకు మొర్రపెట్టెను.
యెహోవాకు మొరపెట్టు. 28వ వచనం మరొకసారి చదువుకుందామా?
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
సరిపోతుంది బిరురా. యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోమనగానే ఆ ప్రార్థన చేయగానే ఫిలిష్తీయులందరినీ కూడా ఏం మార్చాడు తెలుసా ప్రియురా? అత మార్చినట్టుగా మనకి కనబడుతుందమ్మా. ఈ కొద్ది మాటల దేవుడు ఎన్నికల్లో దీవించబడును గాక. అమ్మా, నువ్వు దేవుని దృష్టికి ఏ రీతిగా ఉన్నావు ప్రియురా? అమ్మా, యూదా అయితే పడిపోయిన వ్యక్తమ్మా, యూదా అయితే దురాలోచన కలిగిన వ్యక్తమ్మా, యూదా అయితే సాతాను తనలో ప్రవేశింప చేసుకున్న వ్యక్తమ్మా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు అడుగుతున్నాడు, నీలో ఎవరున్నారని అడుగుతున్నాడమ్మా. నువ్వు పాపం చేసినప్పుడు కూడా, నువ్వు తొలగిపోయినప్పుడు కూడా, క్రీస్తు విరోధంగా నువ్వు ఉన్నప్పుడు కూడా నా దేవుడు నిన్ను మార్చే దేవుడు నువ్వు గ్రహించినట్లయితే, నా దేవుడు నీ యొక్క వ్యసనాల నుండి, దౌర్భాగ్యమైన స్థితిలో నుండి నిన్ను బయట తేవడానికి సమర్థుడని చెప్పి నువ్వు ఎరగలిగితే, నా దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నిన్ను బాగు చేయడానికి నా దేవుడు సమర్థుడు అంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆ సంసోను అంటున్న మాట, ప్రభువా, యెహోవా ప్రభువా, దయచేసి ఈ ఒక్కసారి మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాడు ప్రియురా. అటువంటి ప్రార్థన చేసుకుందామా? అటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉందామా ప్రియురా? అటువంటి ప్రార్థన జీవితాన్ని.